ఫ్రెండ్స్, టాన్ టడాన్ టాన్ టడాన్ టాన్. చూడండి ఫ్రెండ్స్, చూడండి పన్నీర్ కర్రీ ఎంతో ఇష్టమైన అందరికీ పన్నీర్ కర్రీ. మా డాడీ అన్నాడు, పన్నీర్ కర్రీ చేయవా బిడ్డ, మొన్న చేసినావు మంచిగా ఉన్నదని అంటే నేను మళ్ళీ తెప్పించి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కారం ఉప్పు మసాలా పట్టి పెట్టాను. ఇక దీంట్లో పేస్ట్లోకి వచ్చేసి కాజు ఖచ్చితంగా వేయాలి. నేను వేయట్లేదు, మొన్న వేసాను, ఈరోజు లేదు నాకు. ఇక సింపుల్ మెథడ్లో అద్దరే అద్దరే టేస్ట్తో మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, చూడండి.
ఇలా వేంపుకోవాలి, పక్కకు తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక పేస్ట్ పట్టుకోవాలి. ఇక ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి ఇదే బాండిల్లో ఉల్లిగడ్డలు వేసుకోవాలి. చూసారా, ఇలా ఏంపి పెట్టుకున్నాను. టమాటాల ముక్కలను వేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. ఇలా గోలించుకోవాలి. గోలించుకున్న తర్వాత పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ పట్టి పెట్టుకున్నాను. మళ్ళీ ఒక బౌల్లో ఆయిల్ వేసుకున్నాను. వీటిని తీసుకున్నాను. ఇక ఫ్లవర్స్, నాలుగైదు లవంగాయలు, దాల్చిన చెక్క, సాజీరా, 2 బగారాకులు. ఇది దీన్ని ఏమంటారు ఫ్రెండ్స్, దీన్ని చూడండి, ఇది ప్లస్ కస్తూరి ఏమంటారు కదా అది, ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేసుకుంటాను చూడండి. ఆయిల్లో పేస్ట్ వేసుకున్నాను. దీంట్లో కాజు కంపల్సరీ వేసి పట్టుకోవాలి. నా దగ్గర అందుబాటులో ఎవరు తెచ్చిచ్చే వాళ్ళు లేరు కాబట్టి నేను డైరెక్ట్ వేసేసాను. ఇట్లనే పట్టి చూడండి, ఇది కొంచెం కొంచెం ఒక 1 మినిట్ కాగానే అల్లం వేసుకుంటాయి. ఫ్రెష్ది అల్లం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటిదప్పుడే దంచి పెట్టుకున్న అల్లం. ఇలానే ఆగమాగం వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కదా, నేను ఒక్కదాన్నే ఉంటా కాబట్టి నేనే అన్నీ చేసుకోవాలి కాబట్టి నాకున్నాయి దేవుడిచ్చిన రెండే కదా చేతులు, అర్థం చేసుకోండి. ఫ్లేవర్స్ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు కారం వేసుకోవాలి ఒక స్పూన్. నేను పెద్ద స్పూన్ చూడండి ఇది తీసుకున్నా. తగినంత సాల్ట్, నేను రాక్ సాల్ట్, పింక్ సాల్ట్ వాడతాను, అది వేసుకున్నా. హాఫ్ స్పూను ధనియాల పొడి, మసాలా ఫ్రెష్ అన్నీ ఎప్పటికప్పుడు అట్లా దంచి పెట్టుకున్నా. మంచిగా కలుపుకోవాలి ఇక. ఇంత మంచి స్మెల్. ఇది 2 మినిట్స్ ఉడికించిన తర్వాత అప్పుడు ఆ ముక్కల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మిగతాది పేస్ట్ అనేది వేస్ట్ కాకుండా చూడండి ఫ్రెండ్స్, దీంట్లోనే వాటర్ వేసా. ఒక కప్పుడు లేదా హాఫ్ కప్, 1.5 కప్పుడు వాటర్ ఇందులో పోసాను. మీరు వేస్ట్ చేస్తారేమో కానీ నేనైతే చెయ్యను ఫ్రెండ్స్, ఏది వేస్ట్ చెయ్యను. ఎంత కష్టపడితే వచ్చింది కదా ఫ్రెండ్స్. ఒక 2-3 మినిట్స్ ఇక ఇవి ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ముక్కలు వేస్తాను. ఇక ఎంత బాగుంటుంది అంటే ఫ్లేవర్ అయితే సూపర్ స్మెల్ వస్తుంది. చేతి మీద వేసుకొని చూసాను, అన్నీ కలిసినాయి, చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు ఈ ముక్కల్ని దీంట్లో వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక దీంట్లో ఉడికించుకుంటా. నేను లాస్ట్కి కొంచెం ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వేసేస్తే అయిపోతుంది ఇక ఫినిష్. ఈ కర్రీని వృద్ధులకు, చిన్నపిల్లలకు చపాతీలలో కానీ అన్నం తినబుద్ధి కాకుంటే వేడి వేడి అన్నంలోకి పెట్టండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. చిటికెడు ధనియాల పొడి ఇస్తున్నాను చేయితోనే టకటక ఆగమాగం చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు పనులు ఉన్నాయి ఇంకా చాలా.
నా కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. నోరూరించే గుమ్మగుమ్మలు, ప్రియా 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 ప్రియా. తక్కువ ఐటమ్స్తో ఎక్కువ టేస్ట్తో అత్యధిక టేస్ట్తో Delious yummy yummy paneer curry ready friends. Garnish కోసం నేను చూడండి కొత్తిమీర చల్లుకున్నానే, బంద్ పెట్టుకుంటున్నాను. Bye friends.